చిన్నపిల్లలకి కొంచెం ఇష్టపడతారు కదా, మరి ఫ్లవర్ అంటే బోరింగ్గా ఉంటుంది, ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా వాళ్ళకి, స్మైల్ తోటి ఒక లెటర్స్ వచ్చేసి అట్లా అనమాట. మనం పెద్దవాళ్ళు అయితే డిజైన్. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎక్కడ చూసినా నెట్లో ప్రస్తుతం అయితే మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి కదా, ఆషాఢము శ్రావణ మాసం అంటూ ఇప్పుడైతే సీజన్ స్టార్ట్ అయిపోయింది ప్రతి ఒక్క టైలర్కి, వర్క్ చేసే వాళ్ళకి. ఓకే, మనది స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి మీకు daily cutting stitching videos post చేస్తున్నాను. మీకు ఎన్నో వీడియోస్లో నేను షేర్ చేస్తూ ఉన్నాను కదా, అందులో భాగంగానే కొంతమంది నేను ఇంతకుముందు బ్లౌజ్ కటింగ్ వీడియోస్లో computer work blouses cutting share చేసినప్పుడు ఆ కింద కమెంట్స్ అయితే పెట్టారనమాట, అక్క వర్క్ ఫినిషింగ్ చాలా బాగుంది, మీరు ఎక్కడ వేయిస్తుంటారు ఏంటి మాకు షేర్ చేయమని మీరు అడిగారు. ఓకే, నేను వన్ బై వన్ షేర్ చేస్తూ ఉండొచ్చు ఆ టైం వచ్చినప్పుడు అనేసి నేను మీకు రివీల్ చేయలేదు. ఈ రోజు అయితే రానే వచ్చింది. ఎందుకు మన లేడీస్ అందరికీ ఆషాఢం శ్రావణం అంటే ఫేవరెట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆఫర్స్ ఆఫర్స్ అని పెడుతూ ఉన్నారు కాబట్టి మీకు ఈరోజు అయితే షేర్ చేస్తున్నాను. ఓకే, అసలు విషయం ఏంటంటే నేను మగ్గం వర్క్స్ అయినా సరే కంప్యూటర్ వర్క్ అయినా సరే క్వాలిటీ బాగుండి ఫినిషింగ్ బాగుండి ఒక్కరినే మెయింటైన్ చేస్తానని ఇంతకుముందు చాలా వీడియోస్లో మీకు షేర్ చేశాను కదా. మగ్గం వీడియోస్ కూడా నేను పెట్టినప్పుడు అడిగారు, ఫినిషింగ్ బాగుంది మీరు ఎక్కడ వేయిస్తుంటారని, ఒకరినే మెయింటైన్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కంప్యూటర్ వర్క్ కూడా అంతే అనమాట. నాకు ఎవరి దగ్గర ఫినిషింగ్ అనిపిస్తే వాళ్ళని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఓకే, అడిగినప్పుడు ఒక్క నెంబర్ పెట్టేస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది అనేసి ఉన్నాను. బట్ ఇప్పుడైతే సపరేట్గా ఈ వర్క్ కోసం ఒక వాట్సాప్ నెంబర్ అయితే మీకు కింద నేను స్క్రోల్ చేస్తాను. ఓన్లీ డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ వాట్సాప్ నెంబర్కి చాట్ చేయండి. మీకు ఇందులో డిజైన్స్ నచ్చినా లేదా మీకు వేరే కొత్త మోడల్స్ డిజైన్ కావాలి అంటే కూడా మీరు ఆ నెంబర్కి అయితే మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై ఇచ్చేసి మీకు కావాల్సిన మోడల్ అయితే వేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్న కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. తను చాలా బాగా వేస్తుంది, మంచి ప్రాక్టీస్ అయిందనమాట వర్క్ వేయడము. నేను కటింగ్ చేసినప్పుడు అడిగారు కదా, అదే ఫినిషింగ్ అనమాట. ఓకే, ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని బ్లౌజెస్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇందులో నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి తనకి మీరు, నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, వాట్సాప్కి షేర్ చేసేసేయండి. మీరు షేర్ చేసి మీకు ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా డిజైన్స్ కావాలంటే మీరు షేర్ చేసి మీరు అడగొచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఓన్లీ ఇది బిజినెస్ పర్పస్ మాత్రమే, అంటే ఓన్లీ డిజైన్స్ కోసం మాత్రమే మీరు వాట్సాప్ చేయండి. పర్సనల్గా హాయ్ బాయ్ అని మాత్రం అట్లాగా మీరు మెసేజ్ చేయొద్దు. కొంతమంది మీరు కంపల్సరీ కావాలి మాకు డిజైన్స్ అన్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు చూపిస్తాను. ఇవి కంప్యూటర్ వర్కే కాదండి, అదేవిధంగా ఇదిగోండి, ఈ శారీస్కి మనం పట్టు శారీస్కి కుచ్చు వేస్తాం కదా పూసలతోటి, అట్లాగా శారీ కుచ్చులు. అదేవిధంగా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా మీకు తర్వాత వీడియో అనేది నేను తర్వాత మీకు షేర్ చేస్తాను. ఆ వీడియోలో కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా మీకు sari matching same thread bangles కూడా చేసి కస్టమైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ప్రజెంట్ అయితే చూడండి, ఇది ఆల్రెడీ స్టిచ్ చేసినటువంటి ఆల్ ఓవర్ బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ వర్క్ బ్లౌజు. ఇది ఇట్లా కట్ వర్క్ వస్తుంది. ఇది ఒక డిజైన్. ఓకే, ఇది మామూలుగా ఇంతకుముందు వేసింది తను, ఇది ఆది కోసం తీసుకొస్తే సరే ఇది కూడా మీరు వర్క్ చూసినట్లు ఉంటుంది కదా అనేసి మీకు వర్క్ అయితే షేర్ చేస్తున్నా చూడండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది వర్క్ అయితే. ఓకే, ఇది ఒక డిజైన్ ఆల్ ఓవర్ అనమాట. మీకు ఈ డిజైనే కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అలాగే ఇప్పుడు కొన్ని వేసిన వర్క్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇవి ప్రైజెస్ వచ్చేసి మీరు వాట్సాప్ చేస్తే వాట్సాప్లో తను మీకు ప్రైస్ మెన్షన్ చేస్తుందన్నమాట. దయచేసి మీకు అవసరమైన వాళ్ళు మాత్రమే మీరు వాట్సాప్ చేయండి, రిప్లై ఇస్తుంది. రిప్లై ఇచ్చి మీకు డిజైన్స్ అనేది సెండ్ చేస్తుంది. చూడండి నీట్ ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందో. ఇవి అన్నీ కూడా సెలెక్టెడ్ డిజైన్స్ మాత్రమే వేయడం జరుగుతుందండి. అంటే పీడిఎఫ్లో కొన్ని డిజైన్స్ వస్తాయి కదా, వాటిల్లో వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్ అవ్వవు అనమాట. అవి వేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ అవుతూ అందులో ఏవి డిస్టర్బెన్స్ అవుతుందో ఆ డిజైన్స్ డిలీట్ చేసేసి అసలు ఆపేసి నెక్స్ట్ వచ్చిన డిజైన్స్ మాత్రమే సెలెక్టెడ్గా వేస్తూ ఉంటుంది. దానివల్ల మీకు ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. బ్లౌజ్ అనేది మళ్ళీ డిజైన్ కరెక్ట్గా వస్తుందో లేదో డిస్టర్బ్ అయ్యి మళ్ళీ తర్వాత బ్లౌజ్ పాడైపోతుందనే డౌట్ లేకుండా ముందే డిజైన్స్ చెక్ చేసుకొని అవి డిస్టర్బెన్స్ అయిన డిజైన్స్ డిలీట్ చేయడం జరుగుతుంది. ఇదిగోండి చూడండి, ఇది ఎంత ఫినిషింగ్ బ్లూ పైన ఎంత నీట్గా ఉంటుందో. ఇది ఒక డిజైను, స్టార్టింగ్ డిజైన్స్ అనమాట ఇవి. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదంటే కుందన్ వర్క్ ఉంది. కుందన్ వర్క్ ఏం చేయకుండా చూపిస్తే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. అంటే కెమెరా ఏమవుతుంది, చెమ్కి కానీ కుందన్స్ ఉన్నప్పుడు ఫోకస్ అక్కడే ఉంటుంది కాబట్టి కొన్ని వర్క్స్ మీకు అర్థం అవడానికి తను వేయగానే తీసుకొచ్చేసి అయితే చూపిస్తున్నాను. ఓకే, ఇది ఒక డిజైన్. మీకు ఈ డిజైన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఫర్దర్గా ఎక్స్ట్రా డిజైన్స్ కావాలంటే కూడా మీరు నంబర్కి సెండ్ చేయండి అన్నమాట. సెండ్ చేస్తే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడండి, ఇది కూడా చాలా వర్క్స్ అయితే వేయించాను నేను కూడా ఈ డిజైన్స్. ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఇది ఎల్బో హ్యాండ్ కట్ వర్క్ వస్తుంది.
ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో.
అలాగే ఇదిగోండి నెక్ బ్యాక్ సైడ్ నెక్ ఇలా వస్తుంది. మీకు చెప్తుంటాను కదా, శారీలో వచ్చే క్లాత్ కన్నా మీరు విడిగా ఇలా పట్టు క్లాత్ తీసుకుంటే ఎంత ఫినిషింగ్ ఉంటుందో చూడండి, ఎంత బాగుందో చూడండి వర్క్.
ఓకే, అవుట్లైన్ కూడా చూడండి, ఎక్కడైనా లూజ్ లేకుండా చాలా క్లారిటీగా ఉన్నాయి డిజైన్స్. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. కాబట్టి నేను మీకు చెప్తున్నాను, అది నన్ను అడుగుతున్నారు, నేను వేయిస్తున్న తన దగ్గరవే మీకు చూపిస్తున్నాను అనమాట.
వీటిని జీన్స్ అనుకోండి. మెషర్మెంట్ చేసుకోవచ్చు. వాట్సాప్ వస్తుంది.
ఇది ఎటువంటి వేరే వేరే వాళ్ళది కాదు, వేరే ప్రమోషన్ వీడియో కాదు. నేను వేయిస్తున్నా, నేను డైలీ మీకు కటింగ్లో చూస్తున్నారు కదా ఫినిషింగు. ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుంది నీట్గా. అదే చెప్తున్నాను కదా, ఇది శారీలోది కాబట్టి మీకు చూడండి వాలిపోయినట్టు అనిపిస్తుంది. అదే పట్టు మీద అయితే మీకు మంచి స్టిఫ్గా చాలా బాగుంటుంది అనమాట డిజైన్ కూడా. ఓకే, ఇదొకటి. ఇదైతే ఇప్పుడు నేను మొన్న మీకు కంప్యూటర్ వర్క్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలని పెట్టాను కదా డిజైను, ఆ డిజైన్ అనమాట. ఇది కూడా చాలా ట్రెండింగ్లో వెళ్తుందండి. ఇలాంటి డిజైన్స్ ఏమవుతుందంటే మామూలుగా మిడిల్ ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు, టీనేజర్స్ వేసుకోవచ్చు, ఎవరికైనా బాగా సూట్ అవుతుంది. ఇదిగోండి బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇలాగా. ఇది చాలా బాగుంది, దగ్గరగా చూడండి అసలు ఎంత ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. ఇది సేమ్ మగ్గం వర్క్లో కూడా ఉందన్నమాట ఈ డిజైను. మనకి మగ్గం వర్క్ అయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి కంప్యూటర్ వర్క్లో రీజనబుల్గా వస్తుంది కాబట్టి వేయించుకుంటూ ఉంటారు. ఓకే, ఇది మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు నచ్చుంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్. ఇవి మొత్తం ఎల్బో హ్యాండ్ ఆల్ ఓవర్ వస్తుంది వర్క్ చూడండి. ఇదిగోండి మొత్తం హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఓకే, ఇవి పెద్ద మిషన్స్ మీదే ఇంత ఫినిషింగ్ వస్తాయండి, మామూలుగా చిన్న మిషన్స్ మీద అంత నీట్ రావు. ఇవి పెద్ద మిషన్ కాబట్టి చాలా బాగా వస్తుంది ఫినిషింగ్. ఇదిగోండి ఇంకొకటి ఫ్లవర్ డిజైన్. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా పెట్టడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం డిజైన్ సెలెక్షన్ ఒక ఎత్తు అయితే దానికి తగ్గ కలర్స్ పెట్టడం, దారాలు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవడంలో కూడా ఒక నైపుణ్యత ఉండాలి. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇవి నచ్చుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఫ్లవర్ డిజైన్స్ ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇవన్నీ కూడా ఫ్లవర్ డిజైన్స్. ఇందులో హెవీ ఉన్నాయి, మీకు స్టార్టింగ్ రేంజ్ అట్లా ఉన్నాయన్నమాట. మీరు ఆ నెంబర్కి సెండ్ చేస్తే మీకు ప్రైజెస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఓకే, అదేవిధంగా మీరు ఇప్పుడు అన్ని ఫ్లవర్ డిజైన్ చూసారు కదా. కొంతమంది మిర్రర్ వర్క్ ఇష్టపడతారు, అంటే మిర్రర్ వర్క్ ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది, మన మగ్గంలో కానీ కంప్యూటర్ వర్క్లో కానీ. అలా మిర్రర్ వర్క్ లైక్ చేసే వాళ్ళ కోసం కొన్ని మిర్రర్ వర్క్ డిజైన్స్ మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఇది ఒక వర్క్ అనమాట. హెవీగా కావాలి మాకు, వేరే మల్టిపుల్గా. ఇప్పుడు చూడండి మీకు చెప్తున్నాను కదా, ఇన్ కేసు వర్క్ ఫ్రేమ్ మీద పెట్టిన తర్వాత డిస్టర్బ్గా అనిపిస్తే అది కంటిన్యూషన్గా వర్క్ చేయదన్నమాట. తను ఇది డిస్టర్బ్ అనిపిస్తే దీన్ని తీసేసి మరి వేరే ప్లేస్లోనే వర్క్ వేస్తుంది. ఇదిగోండి మీకు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను చూపించాను కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డిస్టర్బ్ అనిపించింది అనుకోండి, కాంప్రమైజ్ అవ్వకుండా వేసేదో చూడండి, పక్కన మళ్ళీ వర్క్ వేయడం జరుగుతుంది. ఇది ఇట్లా కావాలన్నమాట. మనకి ఏదో డిస్టర్బెన్స్ అనిపించింది, ఓకే లాగిచ్చేసేద్దాం అనుకోకుండా కరెక్ట్గా దాన్ని మళ్ళీ సెట్ చేసేసి పక్కకి జరిపేసి మళ్ళీ ఫ్రేమ్లో సెట్ చేసి మళ్ళీ వేయటం జరుగుతుంది అనమాట. చూడండి ఎంత క్లారిటీగా ఉందో వర్క్, మీకు ఎక్కడైనా పోగు లూజ్ రావటం అనేది జరగట్లేదు. ఓకే, సేమ్ డిజైన్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు ఇది ఎల్బో హ్యాండ్ కదా, ఇది చూడండి, ఇది బ్యాక్ డిజైన్ రౌండ్. ఓకే, మనకి అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ వచ్చేసి మళ్ళీ మిర్రరు, తర్వాత కచ్ వర్క్ లాగా వస్తుందన్నమాట. ఓకే, ఇలాంటిది మీరు బ్లాక్ మీద కానీ గోల్డ్ మీద కానీ పింక్ మీద కానీ ఒక్క బ్లౌజ్ వేసుకుంటే మీరు మల్టీపర్పస్ అంటే వేరే ఒక 3-4 శారీస్కి అయితే ఈజీగా కట్టేసుకోవచ్చు. మిర్రర్లో వచ్చేసి ఇది ఒక డిజైను. ఓకే, మాకు ఇంత హెవీగా వద్దు, మాకు ఇంకా సింపుల్గా కావాలి అంటే కూడా అలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది చూడండి ఇలాగా, ఇదైతే ఎల్బో హ్యాండ్. మీకు కావాలంటే దీన్ని మళ్ళీ హాఫ్ హ్యాండ్గా స్టిచ్ చేయించుకోవచ్చు, మీకు ఎట్లా కావాలంటే అట్లాగా. ఓకే, ఇది హ్యాండ్ డిజైను. అదేవిధంగా ఇదిగోండి బ్యాక్ నెక్. సింపుల్గా ఇష్టపడతారు చూడండి అలాంటి వాళ్ళు. లేదు కొంచెం 40 to 50 below work వేసుకోవాలని ఆశగా ఉంటుంది కానీ ఓవర్గా అయితే వేసుకోవాలనిపించదు, అలాగ ఫీల్ అయిన వాళ్ళకి ఈ డిజైన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి సేమ్ ఇలాగ స్క్రీన్ షాట్ తీసి మీకు కావాలంటే మీరు వాట్సాప్ చేయండి. ఇవి స్టార్టింగ్ రేంజ్లో ఉన్నాయి, మీకు రీజనబుల్గా వస్తాయి. ప్రజెంటు అందరూ సేల్ సేల్ అని పెడుతున్నారు కదా, మనం సేల్ కదా అనేసి మీరు టెంప్ట్ అయి తీసుకొని వర్క్ ఫినిషింగ్ లేకుండా తీసుకొని కూడా యూజ్ లేదు. అలా కాకుండా వర్క్ ఫినిషింగ్ ఉన్న దగ్గర మీరు తీసుకుంటే మీకు నెక్స్ట్ మళ్ళీ ఆ ఫినిషింగ్ చూసి మళ్ళీ వర్క్ వేయించుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. అందుకోసం మీకు చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు మీకు బ్లౌజెస్ చూసారు కదా, అదేవిధంగా చిన్నపిల్లలు అంటే 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ బిలో వాళ్ళు లెహెంగా బ్లౌజులు కుట్టించుకుంటారు కదా, అలాంటప్పుడు బ్లౌజ్ పైన మనం వర్క్ వేయించుకోవాలంటే కొంచెం ట్రెండీగా ఎలా సెట్ చేసుకోవచ్చో చూడండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇది యాక్చువల్లీ మామూలుగా బ్లౌజ్లో కూడా ఈ డిజైన్ వస్తుంది, మన నార్మల్గా బ్లౌజ్లో కూడా ఇందులో కూడా వస్తుంది. చూడండి, చిన్న పాపది ఇది 13 ఇయర్స్ ఆ ఏజ్ ఉంటుంది, 12 to 13 years. Neck design ఇదనమాట. తర్వాత చూడండి నెక్ దగ్గర నుంచి మీకు ఇదిగోండి నెక్ దగ్గర ఇలాగా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి కింద చూడండి మీకు ఒక ఫ్లవర్స్ లీవ్స్ అట్లాగా ప్లెయిన్గా లేకుండా అదే నెక్ డిజైన్ వేసి బుటీస్ వేసేస్తే అది కామన్. ఇట్లా కొంచెం ట్రెండీగా కింద మనం ఫ్లవర్ డిజైన్ వేసి మళ్ళీ ఇక్కడ చూడండి చిన్నపిల్లలకి కొంచెం ఇష్టపడతారు కదా, మరి ఫ్లవర్ అంటే బోరింగ్గా ఉంటుంది, ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా వాళ్ళకి, స్మైల్ తోటి ఒక లెటర్స్ వచ్చేసి అట్లా అనమాట. మనం పెద్దవాళ్ళు అయితే డిజైన్స్ చూస్తారు, చిన్నపిల్లలు ఏంటంటే కొంచెం ఇలా అయితే కొంచెం వాళ్ళు వేసుకోవడానికి లైక్ చేస్తారనమాట. ఆ కాన్సెప్ట్తో వేసినటువంటి డిజైను ఇది. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదిగోండి వీటికి హ్యాండ్ డిజైన్ అనమాట.
ఓకే, ఇలా మన కింద ఏదైతే ఫ్లవర్ పార్ట్ ఇచ్చామో కింద ఇది హ్యాండ్ డిజైన్. మీరు ఇలాగే వేయించుకోవాలని లేదు, ఈ డిజైన్ని కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఎలాగా అంటే ఇప్పుడు మనం నెక్కుకి వేసాం కదా, ఈ నెక్కు డిజైన్ని మనం హ్యాండ్స్ దగ్గర పెట్టించుకొని మీరు బాహుబలి హ్యాండ్స్ అయినా కుట్టించుకోవచ్చు. అది మనం మన టేస్ట్ని బట్టి కస్టమైజేషన్ చేసుకోవచ్చు అనమాట ఈ డిజైన్ని. ఓకే, ఇది ఒక డిజైను చిన్నపిల్లలవి. ఇందులో కూడా ఇంకొక మోడల్, ఇది వచ్చేసి పింక్ పైన అనమాట. ఇదిగోండి పికాక్ డిజైన్ వచ్చింది మీకు. ఇదిగోండి నెక్ పార్ట్ ఇలా వస్తుంది, ఇలాగా నెక్ పార్ట్ ఇలా వచ్చేసి కింద పీకాక్ డిజైన్ వస్తుంది. సేమ్ కాన్సెప్ట్ పీకాక్ డిజైన్ ఇక్కడ మనకి సెంటర్లో వచ్చింది కదా, కింద కూడా చూడండి మీకు ఫుల్ ఫోటో చూడండి. ఇదిగోండి కింద కూడా మీకు ఇదే విధంగా ఫ్లవర్ కాన్సెప్ట్, కింద మనకి ప్లెయిన్గా లేకుండా బుటీస్ వేసి వదిలేయకుండా అదే కాన్సెప్ట్లో కింద ఫ్లవర్ డిజైన్. అదేవిధంగా సేమ్ మనం ఎక్కడైతే పికాక్ ఇచ్చామో ఆ కాన్సెప్ట్ తోటే మీకు ఇదిగోండి హ్యాండ్స్కి ఇలాగా. ఎందుకంటే మనకి మ్యాచింగ్ ఉండాలి కదా, మన ఫ్రంట్ ఏది వేసుకున్నామో అట్లాగా. లేదు మాకు హ్యాండ్స్కి ఇట్లా వద్దు అని అంటే కూడా మీకు నెక్కు సేమ్ ఏది రన్ అయిందో దాన్ని బోర్డర్ వేయించుకోవచ్చు, పఫ్ హ్యాండ్ పెట్టి కుట్టించుకోవచ్చు. లేదా మీరు ఇక్కడ కింద ఉంది కదా మనం ఫ్లవర్ డిజైన్ వేసాం కదా, ఇదైనా పెట్టించుకోవచ్చు. అంటే మనం వేసే విధానంలోనే మీకు కావాల్సినట్టు కస్టమైజేషన్ అయితే చేపించుకొని మీరు వేయించుకోవడానికి ఫెసిలిటీ ఉందన్నమాట. ఈ నెక్కుకి ఈ డిజైన్ వేసాము, సెంటర్లో పికాక్ వేసాము, ఇందులోనే సెలెక్ట్ చేసుకోవాలని రూల్ ఏం లేదు. మీకు కావాల్సినట్టు ఇప్పుడు ఇందులో మీకు 3 ఐడియాస్ వచ్చినాయి. నెక్కుకు ఒక ప్యాటర్న్ వచ్చింది కదా, పికాక్ ప్యాటర్న్ వచ్చింది, కింద ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. ఈ మూడిట్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు తనకి మెసేజ్ పెడితే ఆ నెంబర్కి మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి మీకు రీజనబుల్గా వేసిస్తుంది అనమాట. వర్క్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ట్రస్టెడ్. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను కటింగ్ చేసేటప్పుడు ప్రతిసారి అడుగుతున్నారు, కానీ కమెంట్స్లో నెంబర్ ఇవ్వడానికి కుదరదు, నేను తనని కూడా పర్మిషన్ అడగాలి కాబట్టి నేను పెట్టలేదు. ఒక వీడియో లాగా రిలీజ్ చేస్తే మీకు ఇప్పుడు కరెక్ట్గా ఆషాఢం శ్రావణం టైం కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది మన సబ్స్క్రైబర్స్ కానీ ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకే, బ్లౌజులు వేసినప్పుడు వర్క్ మళ్ళీ కుచ్చులు కూడా ఇంకొక ప్లేస్కి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా శారీ కుచ్చులు కూడా వేయటం జరుగుతుంది మన దగ్గర. చూడండి, నార్మల్గా అయితే శారీ కుచ్చులు పొడవుగా వేయించుకుంటారు, మీకు అట్లా కావాలన్నా అలాగ వేయడం జరుగుతుంది. లేదు ఎక్కువ పొడవు లేకుండా క్లాస్గా షార్ట్గా వేయించుకుందాము అనుకునే వాళ్ళకి అలాగా మీరు ఎలా అడిగితే అలాగా. ఇది చూడండి, ఇదిగోండి ఈ శారీ కుచ్చు అనమాట. ఇది చూడండి, ఇక్కడ మనం కావలసిన పూసతోటి అంటే ఆ శారీకి మ్యాచింగ్ పూసతోటి మనం వేయించడం జరుగుతుంది. ఓకే, ఇలాగా ఇది ఒక డిజైను. అదేవిధంగా మరొకసారి ఇది చూడండి, ఇది చాలా క్లియర్గా తెలుస్తుంది మీకు ఇక్కడ. ఇదిగోండి ఇట్లాగా ఇందులో కాపర్ వచ్చింది కదా, ఆ కాపరు బ్లూ కాంబినేషన్తో ఇక్కడ మనకి మళ్ళీ పూసలు వచ్చేసి ఇలాగా ట్రెండీగా ఇప్పుడు ఎన్ని రకాలు వస్తున్నాయి. ఇంతకుముందు బటర్ఫ్లై ఎలిఫెంట్స్ వచ్చినాయి, ఇప్పుడు అది ఓల్డ్ అయిపోయింది, ఇప్పుడు ఇవి ఇట్లా అట్లా మనకి ఆ శారీ మ్యాచింగ్ని బట్టి మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇది ఒకలాగా ఇప్పుడు మన శారీ కలర్ మ్యాచింగ్ని బట్టి మనం పెట్టేసుకొని వేసుకోవడమే. ఇవి మీకు కావాలి సేమ్ మోడల్స్ అంటేనేమో స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదు అంటే మీరు ఆ నెంబర్కి కనుక మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఆ మ్యాచింగ్ అనేది ఏవి బాగుంటాయి అనేది దాన్ని బట్టి తను సలహా ఇస్తుంది. లేదు అంటే మీరు ఏదైనా డిజైన్ చూసి నాకు ఇలాంటివి కస్టమైజ్ చేసి ఇవ్వమంటే అలాగే వేసిస్తుంది. చూసారు కదా, నీట్ ఫినిషింగ్ తోటి శారీ కుచ్చులు, అలాగే చిన్నపిల్లవి లెహంగా మీదకి బ్లౌజెస్, అదేవిధంగా మనకి బ్లౌజులకి మంచిగా మిర్రర్ వర్క్ కానీ ఫ్లవర్ డిజైన్, హెవీ డిజైన్, ఇలాగా ఆల్ ఓవర్ వర్క్ ఎలాంటివి కావాలన్నా కానీ మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో మంచిగా అయితే మీకు వర్క్ వేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అదేవిధంగా మీకు ఈ వీడియోలో కూడా ఆ నెంబర్ స్క్రోల్ అయ్యేటట్లు మీకు యాడ్ చేస్తాను అనమాట. ఓకే, ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు యూజ్ అనిపిస్తే కనుక నాకు తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ప్రజెంట్ ఆషాఢం శ్రావణం మంచి సేల్స్లో కనుక మీరు శారీస్ కొనుక్కున్నట్లయితే వాటికి మ్యాచింగ్ మీరు కంప్యూటర్ వర్క్ వేయించుకోవాలని చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా అయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వేయించుకోండి. ఇది నా పర్సనల్గా నేను వేయించే పర్సన్ దగ్గర నేను వేయిస్తాను, ఫినిషింగ్ బాగుంది అనేసి నేను నమ్మాను కాబట్టి మీ వరకు షేర్ చేస్తున్నాను. ఓకే, మీరు మామూలుగా డిజైన్స్ కోసమే మీరు ఆ వాట్సాప్కి అయితే మీరు మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అదేవిధంగా ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయి అన్నది నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching my video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
ఈ విజిటింగ్ కార్డులో ఉన్న వాట్సాప్కి మీరు సెండ్ చేసి డిజైన్స్ వేయించుకోండి.